వాళ్ళు ఎవరు వాళ్ళు ఉన్నారు సోషల్ మీడియాలో గ్రూప్ అలాగే అని అనేది. వాళ్ళు ఏం చెప్పారు? ఓపీ ఎంతే ఉందన్నారా?
ఉదయ్ కుమార్ ఎవరండి?
ఇక్కడ అందరిని అకామిడేట్ చేయలేము కాబట్టి పక్కకు వచ్చేసారు సార్.
అంటే ఇది ఆఫీస్
వాళ్ళందరూ కూడా మంచి వరకు మనం ఎంత డెవలప్ చేసాము, మేజర్ సర్జరీస్ ఎన్ని చేసాము, మైనర్ సర్జరీస్.
కొంచెం ఇది ఇక్కడ కేసు. ఎవరిది?
మేము చూసినప్పుడైతే అంత 100% క్లీనింగ్ ఉంది.
నువ్వు వచ్చే టైంకి ఎలా ఉందమ్మా?
అది కింద పడి ఉంటారు. ఎందుకంటే మంచం మీద పెట్టారనుకోండి వీళ్ళని, పేషెంట్స్ అన్నం పర్సన్ కాదు, దొర్లుతారండి, దొర్లి కిందన పడిపోతుంటారు.
అంటే ఎట్ లాస్ట్ స్టేజ్‌లో వాళ్ళు మోషన్ లేకపోయినా బ్రెయిన్‌లో మాత్రం రన్ అవుతూ ఉంటది సార్. వాళ్ళు ఏదో కదులుతున్నాం అనుకుని లెగ్సిపోతుంటారు. బెడ్ మీద వేసినా వాళ్ళు.
కూటమి ఏదైతే డైరెక్టర్స్ ఉన్నారో, హాస్పిటల్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో నలుగురు, వారితోటి అంశాలన్నీ తెలుసుకొని నేను ప్రతిసారి చెప్పేవాడిని, ఈ 10 నెలల్లో గట్టిగా ఉంటే ఈ 10 నెలల్లో మరలా రికార్డెడ్గా మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. నేను అద్భుతాలు సృష్టించాను అయితే ఎక్కడ చెప్పలా, పబ్లిసిటీ అయితే ఫ్రీగా నేను తీసుకుంటలేదు. ఈ 10 నెలల్లో గట్టిగా అయితే 15% మించి ఉంటే పట్టుగా 20% మార్చగలిగాను. మనిషిగా నేను చేయగలిగింది ఇదే. దీనికి మీరు అందరూ కలిసి రండి, మీ బాధ్యతలు మీరు నిర్వర్తించి మాకు తెలియచేయండి, సరిచేద్దాం, అందరూ కూడా సమిష్టిగా సహకరించండి అని చెప్పా. అంటే 10 నెలల్లో కూటమిగా మేము చేయగలిగింది ఇదని చాలా ఓపెన్గా ఎక్కడా కూడా సెల్ఫ్ డబ్బాలు కొట్టుకోకుండా చెప్తా ఉన్నాం. అలాగే మీకు ఇది కూడా తెలియాలి, గౌరవ ఎంపీ పురంధేశ్వరి గారు అంటే ఒక ఎంపీ ఎలా ఉండకూడదన్నది వాడు ఉన్నాడు, తర్వాత మాట్లాడతాను. ఒక ఎంపీ ఎలా ఉండాలన్నది ఈవిని చూసి నేర్చుకుంటే మంచిది. అబ్బాయి 2022 తర్వాత ఒక్క ఎంపీ ల్యాడ్ వచ్చిందండి. 2022 తర్వాత ఆన్ రికార్డ్ నా సూపరింటెండెంట్ గారు చెప్తున్నారు, 2022 తర్వాత ఒక్క ఎంపీ ల్యాడ్ నిధి ఒక్క రూపాయి రాలా. కానీ ఈరోజు నా ఎంపీ గారు, కూటమి ఎంపీ గారు హాస్పిటల్ వాళ్ళని ఆవిడికి ఆవిడే అడిగి ఏమున్నాయి అవసరాలు తెలుసుకొని 62.5 kV generator అంటే ఇన్ఫ్లుయెన్సెస్ కూడా తెలుసుకోవాలి. కరెంటు పోతే జనరేటర్ ఏంటన్న దానికి కూటమి ఎంత అప్రమత్తంగా ఉంటున్నారన్న దానికి నిదర్శనం.
62.5 kV generator అంటే దూరదృష్టితో ఒక మహిళగా ఒక మహిళ పడుతున్న కష్టాన్ని గ్రహించి ఒక గైనిక్ వార్డులో కానీ లేకపోతే మెటర్నిటీ వార్డులో కానీ ఒకవేళ కరెంటు పోతే పిల్లలకి ఒక తల్లిగా ఆవిడ అవగాహన చేసుకొని ఒక జనరేటర్తో పాటు ఇన్వర్టర్స్ కూడా పెడితే మేలేమో, జనరేటర్ కూడా మెషినేగా, దానికి మాత్రం రిపేర్లు రావా అంటే ఇన్వర్టర్స్ని కూడా పెట్టుకుంటూ, అలాగే అంబులెన్స్ 30 lakhs తోటి ఒక అంబులెన్స్ కూడా ఇవ్వడానికి మే 15 ఆ తారీఖు ఇవన్నీ కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇది రాత్రి రాత్రి ఆర్డర్ పెడితే నెక్స్ట్ నెల 5-15కి వచ్చేవు కదా. అంటే వీళ్ళ ప్రజలకు కూడా తెలియాలి వాస్తవాలు. కూటమి ఏం చేస్తూ ఉంది, గత 5 సంవత్సరాలు ఈ ప్రబుద్ధులు ఏం చేశారు. 2022 నుంచి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఎంపీ ల్యాడ్స్ నుంచి రాలేదు. ఈరోజు నా ఎంపీ సుమారు 2 కోట్ల విలువ చేసే పరికరాలు ఈ రోజున హాస్పిటల్ ఒక అవసరాలు ప్రజలకి మెరుగైన వైద్యం అందించడానికి ఇస్తా ఉన్నారన్న విషయాన్ని గమనించాలి. ఇది ఒక ఎంపీగా ఆవిడ చేస్తున్న కార్యక్రమాలు. అలాగే మేము ఎన్నికల ముందు చెప్పేవాళ్ళం పదే పదే, హెల్త్ డిక్లరేషన్ ఇస్తే కామెడీ చేశారు ఆ రోజు వైసీపీ వాళ్ళు. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం ఎంతవరకైనా కృషి చేస్తామని. దాంట్లో భాగంగానే ప్రతి 15 రోజులకి ఇక్కడికి వస్తూ ఉన్నాం, అవగాహన చేసుకుంటున్నాం. ఎస్, తప్పిదాలు ఉన్నాయి. ఒక రోగి వచ్చినా, ఒక రోగి కుటుంబ సభ్యులు వచ్చినా నవ్వుతూ పలకరిస్తే వాళ్ళకి వ్యాధి సగం తగ్గిపోతుంది. ఆ పలకరింపులో మార్పు రావాలని చెప్పేవాళ్ళం. ఇక్కడ చాలా కూడా పరికరాలు అవసరాలు ఉన్నాయి. అవసరాలన్నింటినీ కూడా గుర్తెరిగి వాటిని ఎలా తీసుకురావాలి, ప్రభుత్వం నుంచి ఎలాగా, సిఎస్ఆర్ నుంచి ఎలాగా, ఎంపీ ల్యాడ్స్ నుంచి ఎలాగన్న కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇవన్నీ చేసుకుంటూ వస్తూ ఉంటే వాళ్ళు అంటారు చాలా అధ్వానంగా ఉంది హాస్పిటల్ అని చిన్న మాట. మరి ఈ 5 సంవత్సరాలు గాడిదలు కాశారా వీళ్ళు? 10 నెలల్లో 20 సార్లు నేను రాగలిగింది. 5 సంవత్సరాలు మీరు ఎన్నిసార్లు వచ్చారు ఈ హాస్పిటల్కి? ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఇక్కడ వైద్యం మెరుగుగా ఇస్తా ఉన్నారు కాబట్టే ఈ 10 సంవత్సరాల కృషి వలన ఈ రోజున రోజుకి 1500 ఓపీ చూస్తూ ఉన్నారు. 1500 ఓపీ చూస్తూ ఉన్న ఈ హాస్పిటల్ని అవమానపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు భరతరామ్. అంటే నువ్వు పదవిలో ఉంటే హాస్పిటల్ బాగుంది, నువ్వు పదవిలో లేవు కాబట్టే దారుణాలు జరిగిపోతున్నాయి. ఇదా నీ విధానం? 10 నెలల్లో 20% మార్చగలిగేము అని అంటే వైసీపీ చేసిన నష్టంలో ఈ 10 నెలల్లో 20 సార్లు 20% మార్చగలిగాను శాసనసభ్యుడిగా.
10 నెలల వైఎస్ఆర్సీపీ గత 5 సంవత్సరాలు చేసిన నష్టాన్ని ఈ 10 నెలల్లో 20 సార్లు కలిపి రావడం వలన 20% మార్చగలిగాం. అఫీషియల్గా ఆన్ రికార్డ్ 10 సార్లు వచ్చాను. ఇంకా మిగతా అంశాలంటారా, సమస్య అన్నప్పుడల్లా వస్తానే ఉన్నాం. ఎందుకు వస్తున్నాం? సరదా ఎక్కువచ్చి ఇక్కడ మాట్లాడుతున్నావా? ఆన్ రికార్డుగా ఎప్పుడైనా ఉంటుంది, మీరు గమనించవచ్చు. మేము చేసే ఆలోచన విధానం ఇది. గత 5 సంవత్సరాలు కూడా ఎంత దారుణం అంటే ఈ హాస్పిటల్ని ఒక వెంటిలేటర్ మీదకి తీసుకుపోయారు. ఈరోజు కూటమి వచ్చిన తర్వాత ఎవరి స్థాయిలో వారు, ఎంపీ గారు వారికి వారే, శాసనసభ్యుడిగా నేను, మిగతా శాసనసభ్యులు కూడా వస్తున్నారు. మా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు ఎప్పటికప్పుడు వచ్చి ఇక్కడ సరిచేస్తూ ఈ వైసీపీ వాళ్ళు వెంటిలేటర్ మీద తీసుకెళ్ళిన సిస్టమ్ని ఇప్పుడు ఐసీయూలోకే తీసుకురాగలిగాం. స్టిల్ ఇంకా రిస్క్ ఫ్యాక్టర్ అయితే ఉంది, కానీ నమ్మకం ఉంది. 10 నెలల్లో 20% మార్చగలిగామంటే వచ్చే 4 సంవత్సరాల్లో ఈ హాస్పిటల్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దే బాధ్యత తీసుకుంటున్నాం, చేసే దమ్ము కూడా ఉందని చెప్తా ఉన్నాం. అలాగే మొన్న మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు కలిపి ఓ పెద్ద ఆయన్ని అడ్మిట్ చేశారు. దురదృష్టవశాత్తు ఆయన చనిపోయారు. ఆయన తీసుకురావడమే చాలా క్రిటికల్ ఇల్ హెల్త్లో తీసుకొచ్చారు, చనిపోయారు. ఆయనకి నివాళులు అర్పిస్తూ, ఆయన డీటెయిల్స్ తెలియదు, అంతా అన్నోన్, ఆయన అటెండెన్స్ కూడా లేరు. సరే, ఆయనకి ప్రగాఢమైన సానుభూతి తెలియచేస్తూ నేను భరత్రామ్ని ఒకటే అడుగుతున్నాను, ఇక్కడికి వచ్చావు, ఈ అంశం అంతా కూడా ఎవరితో స్టార్ట్ అయ్యింది?
పేషెంట్.
ఒక పెద్ద ఆయన్ని, ఒక ముసలాయన్ని తీసుకురావడంతో స్టార్ట్ అయింది. అతను అసలు ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అన్నది తెలుసుకున్నావా? మన మాజీ ఎంపీ వచ్చే టైం కానీ చనిపోయి బాడీ మార్చరీ దగ్గర ఉందా?
ఉంది.
చనిపోయారు, మార్చరీ దగ్గర ఉంది. అతను చనిపోయాడా బతుకున్నాడని అడిగాడా మిమ్మల్ని?
అలా లేదు.
అంటే రూమ్‌లో చూసారు సార్. అతనేనా అడిగి.
బొలినేని పాప ఆవిడ చనిపోయారు అంటే రాజకీయాన్ని ఎంత దిగజారుస్తున్నారు అన్నది. ఆవిడ కుటుంబం బాధలో ఉంది. అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి సత్యనారాయణ గారు, వాళ్ళు మాట్లాడుతున్నారు. నువ్వు వెంటనే వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నీకు ఏదో ఇది చేస్తాను అది చేస్తానని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళిపోయావు జగన్ గారి దగ్గర.
₹1,00,00,000 ఇప్పిస్తాను.
₹1 కోటి.
హ్మ్.
ఏమైంది? ఇతరితర దారుల్లో వాళ్ళకి ఈ రోజున ఆర్థికంగా ఆదుకుంది ఎవర్రా అంటే కూటమి ఆదుకుంది. మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి 2 లక్షలు ఇస్తానన్నాను. సత్యనారాయణ గారు ఇప్పుడు ఇతరితర దారుల్లో ఆదుకుంటుంది, ఇచ్చేసిన తర్వాత నీ ట్రస్ట్ డబ్బు శివమాల తీసేసిన తర్వాత అప్పుడు వెళ్ళి ఇద్దాం, నువ్వు శివమాలలో ఉన్నప్పుడు ఎందుకన్నా అని అన్నారు. కానీ నువ్వు జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకెళ్ళిపోయావు. ఆ కాలేజ్ స్టూడెంట్స్ బస్సు ఎక్కి వెళ్ళిపోతుంటే బస్సు నుంచి దించేసి వాళ్ళతో అరుపులు కేకలు చేయించావు. దేనికి పిల్లల్ని యువతని రాజకీయాల్లో లాగుతున్నావు? ఓ మంచి దారిలో తీసుకెళ్ళాలని పెడితే సమాజానికి ఉపయోగపడతారు కదా. దేనికి ఇవన్నీ? ఇవన్నీ ఎందుకు అడుగుతున్నానంటే ప్రజలు కూడా గమనించాలి. మార్చరీ సెక్షన్లో అవినీతి జరుగుతుందని తెలిసింది, అవగాహన చేసుకున్నాం. మా నాయకులు కాశీ నవీన్ గారు, రవి యాదవ్ గారు, మా కమిటీ మా నలుగురు వెళ్ళారు. వాస్తవాలు తెలిసినాయి. నోడల్ ఆఫీసర్ గారు ఉన్నారు, చర్యలు తీసుకుంటా అన్నాం, తీసుకున్నాం, సరి చేసాం. కానీ నోడల్ ఆఫీసర్ గారు చర్యలు తీసుకోక ముందు మార్చరీ సెక్షన్లో ఇంత ఇబ్బంది జరుగుతూ ఉంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడారు. ఏ రోజైనా నువ్వు వచ్చావా ఈ 10 నెలల్లో? ఈ 10 నెలల్లో నువ్వు ఎప్పుడైనా వచ్చావా? వైసీపీ వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వచ్చారా? ఈ రోజు ఎందుకు వచ్చారు? ఎందుకంటే పిల్లోడిది పేజీలో రీచ్ బాగుంది,
హ్మ్. మా వాడికి పబ్లిసిటీ పిచ్చాడు కదా!
అంటే జన సైనికుడు, ఫస్ట్ జన సైనికుడు, కానీ ఇప్పుడు సామాజిక వేత్త కింద వచ్చాడు. పేజ్ రీచ్ బాగుంది కాబట్టి వెంటనే వచ్చేసి పక్కనెట్టుకొని తను కూడా పేజ్ రీచ్ పెంచేద్దామని. 10 నెలల్లో ఇలాంటి అనేకమైన సమస్యలు రాజమండ్రిలో జరుగుతున్నప్పుడు వెళ్ళని వ్యక్తి ఎందుకు ఇంత హుటాహుటిని వచ్చేసాడు?
అది.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే తనకి పబ్లిసిటీ పీక్స్, మ్యాటర్ వీక్.
అది.
చిరంజీవి మూవీ ఉంటుంది, కౌబాయ్ ఫస్ట్ మూవీ ఏదన్నా, కొదమసింహం.
కొదమసింహం.
బా బాగా అలర్ట్గా ఉన్నారు, ఎవరు చెప్పారు? కొదమసింహంలోని మోహన్ బాబు ఉంటాడు, సుడిగాలి, సుడిగాల ఏ పేరు సుడిగాడు.
అవును. బీర్‌తో స్నానం చేశారు.
ఆడ వస్తే కంపు కంపుకి జనాలు పరిగెడతారు. అలాగే రాజమండ్రి సుడిగాడు ఎవడంటే ఆ సుడిగాలి భరతరామ్. అది కంపు కొడుతుంది, ఇతని ప్రెస్ మీట్లు కంపు కొడుతున్నాయి.
అది.
తను వచ్చాడు అని అంటే రాజమండ్రిలో పారాచూట్ లీడర్ కింద దిగుతాడు. వచ్చాడు అని అంటే తను వచ్చాడని ఎలా తెలుస్తుంది అంటే ఓ ప్రెస్ మీటు, నన్ను ఒక 4 తిట్లు, ఓహో ఆదిరెడ్డి వాసుని తిట్టారా, ఓ ప్రెస్ మీట్ భరతరామ్ వచ్చి ఉంటాడు.
అది. అది.
కంపు కొడుతుందంటే కంపు రాజకీయాలు ఆడుతున్నారని అర్థం.
అది.
అంటే గాలిలో గెలిచాడు, ఆ గాలి వాటం పోవట్లేదు అబ్బాయికి. ఎందుకు ఈ రాజకీయాలు, ఎందుకు ఈ రాజకీయాలు? ఎక్కడైనా 10 నెలల్లో నిర్మాణాత్మకంగా ఇదని చెప్పావా? మేము 5 ఏళ్ళు చెప్పేవాళ్ళం, ఇదిగో ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు చూడండి, ఇదిగో ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు చూడండి అని. కానీ నువ్వు ఏ రోజు పట్టించుకో, హాస్పిటల్ ఇష్యూస్ పట్టించుకో. కానీ మా వాళ్ళు ఇప్పుడే చెప్తున్నారు, నాకు ఇప్పుడు దాకా తెలియదు, ఎందుకంటే పెద్ద సోషల్ మీడియాలో ఉండను నేను. మొన్న మా వాళ్ళు నవీన్ గారు, రవి యాదవ్ గారు వీళ్ళందరూ కలిపి మార్చురీలోని ప్రక్షాళన చేసిన వ్యవహారాన్ని ప్రెస్ మీట్ పెడుతూ నేను ఇంగ్లీష్లోనే ఏదో తప్పు మాట్లాడానట, ఇంగ్లీష్లో తప్పులు మాట్లాడిందని విమర్శించాడట. నేను ఒకటే అడుగుతాను, నా ఇంగ్లీష్లో తప్పు రావడం వలన ఈ హాస్పిటల్కి సిఎస్ఆర్ నిధులైనా ఆగిపోయినాయా? నా ఇంగ్లీష్లో తప్పు రావడం వలన ఈ నగరంలో ఎక్కడైనా అభివృద్ధి కార్యక్రమాలు ఆగుతున్నాయా? నా ఇంగ్లీష్లో తప్పు రావడం వల్ల తోలు తీస్తాను, బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ అన్నాను, ఎక్కడైనా లోటుపాట్లు ఉన్నాయా? నా ఇంగ్లీష్లో తప్పు రావడం వల్ల గంజాయి కేసులు కట్టిస్తానన్నా, ఎవరిని ఉపేక్షించనన్నాను, తనామనాన్న భేదం లేకుండా వెళ్తానన్నాను, ఎక్కడైనా ఆగిందా? నా ఇంగ్లీష్లో తప్పు ఉండడం వల్ల సిఎస్ఆర్ ఫండ్స్ కింద సుమారు ఇప్పుడు 70 లక్షలు పేపర్ మిల్ నుంచి వస్తున్నాయి, మనం 1,20,00,000తో ఓపెన్ చేశాను. ఇప్పుడే మేము అందరం నడుచుకొస్తుంటే సిఎస్ఆర్ నా ఫ్రెండ్ 4 లక్షలతో ఆర్ఓ ప్లాంట్ ఇచ్చాడు. నా ఇంగ్లీష్లో తప్పు రావడం వల్ల వాళ్ళందరూ కూడా బాధ కలిగి ఎవరైనా నిధులు వెనక్కి వెళ్ళిపోయినాయా? అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోతున్నాయి, సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోతున్నాయి. ఇంగ్లీష్లో తప్పట. ఇంత పెద్ద సమస్య ఉంటే సమస్యనంతా మానేసి ఒక రీల్ చేసుకొని ఒక వీడియో చేసుకొని నా మీద సునకానందం. ఏ స్థాయికి వెళ్ళిపోయాడంటే ఈ అబ్బాయి, మరలా సినిమా కూడా నువ్వు ఉంటేనే పక్కన వస్తుందన్న, ఏదో సినిమాలో ఉంటాడు ఒక ప్రిన్సిపల్, స్టూడెంట్స్ గుడ్ మార్నింగ్ చెప్పకపోతే అలా నుంచుంటాడు. ఓరే అమ్మ వీళ్ళే అలర్ట్గా ఉన్నారు. అది అతను వెళ్ళిపోతూ నువ్వు ఈరోజు గుడ్ మార్నింగ్ నాకు ఇంకా చెప్పలేదని ఈ అబ్బాయి మా వాళ్ళు చెప్తున్నారు, మా లీడర్స్ కూడా. ఓ వీడియో పెట్టిన తర్వాత లైక్స్ ఎవరెవరు కొట్టారో చూసుకుంటున్నాడట. అతను పదవులు వేసిన వాళ్ళు ఎవరైనా సరే లైక్ కొట్టకపోతే ఆఫీస్ నుంచి ఫోన్ వెళ్తుందట, నువ్వు నాకు ఇంకా లైక్ కొట్టలేదు ఈ రోజని.
సస్పెండ్ ఆడు. పదవి
అలా కొంతమంది లైకులు కొట్టలేదని పదవులు తీసేసి తనకి బాగా లైక్లు ఎవడు కొట్టి మెసేజ్లు పెడుతున్నారు వాళ్ళకి పదవులు వేసాడట.
వేసాడు.
ఇదేదో పని బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
అంటే రాజకీయం ఉన్నతంగా చేసే రోజుల నుంచి రాజకీయం ఇంత దిగజారుడిగా తీసుకొచ్చే రోజులు వస్తూ ఉన్నాయి. మేమైతే మా ఎన్డీఏ కూటమిలో లైకుల సంస్కృతి పెట్టము, కంగారు పడకండి.
అది.
మాకు లైకులు కొట్టకపోయినా, మాకు మెసేజ్లు ఎట్టకపోయినా, మాకు జైజేలు కొట్టకపోయినా ఎత్తిన జెండాని నమ్ముకున్న వాడు అందరికీ కూడా న్యాయం చేసే కార్యక్రమం కూటమి చేస్తుంది. మాకు వ్యక్తిగతంగా ఏ కక్షలు ఈ పరిస్థితులు ఏమీ ఉండవు. అలాగే ఇక్కడి నుంచి ప్రతి 15 రోజులకి వచ్చినప్పుడు ఏ డిపార్ట్మెంట్కి వెళ్తామో చెప్పం, ఒక డిపార్ట్మెంట్కి వెళ్తాం.
వైద్యం కానీ అక్కడున్న రోగిని మాట్లాడతాం, రోగులకు అటెండెంట్స్తో మాట్లాడతాం, సిబ్బంది యొక్క సమస్యలను అడుగుతాం, పారిశుధ్యం పరంగా అడుగుతాం, వైద్యపరంగా అడుగుతాం. అన్నీ అడిగిన తర్వాత ఎక్కడైనా జాప్యం ఉందని మాత్రం తెలిస్తే చట్టపరమైన చర్యలు తప్పకుండా ఉంటాయి. ఎందుకంటే ఒక నోడల్ ఆఫీసర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న సమస్యలపైన నేను అసెంబ్లీ సాక్షిగా అడిగి, అసెంబ్లీ సాక్షిగా లేవనెత్తి, ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగం సరిపోవట్లేదు, మాకు ఇంకా ఒక ఆఫీసర్ కావాలని ఒక నోడల్ ఆఫీసర్ని రిక్వెస్ట్ చేసి ఈరోజు తీసుకొచ్చాం. ఇది కూటమి యొక్క నిబద్ధత, చిత్తశుద్ధి. ఆ నోడల్ ఆఫీసర్ కూడా ఆయన కూడా ప్రతి వారం వస్తూ ఉన్నారు, అందరితో మాట్లాడుతూ ఉన్నారు, ప్రజలతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన వరకు వచ్చిన సమస్యల పైన చర్యలు తీసుకుంటా ఉన్నారు, కొన్ని కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా చిత్తశుద్ధితో చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి 15 రోజులు ఇక్కడి నుంచి శాసనసభ్యుడిగా కూటమి నాయకులు రావడమే కాదు, ఆ 15 రోజులకి వచ్చిన రోజున ఏదో ఒక డిపార్ట్మెంట్కి వెళ్తాం, మా కళ్ళతో చూస్తాం. ఎక్కడైనా ఏదైనా లోటుపాట్లు ఉండి నిర్లక్ష్యం కానీ వ్యవహరిస్తే చర్యలు అయితే ముమ్మాటికి ఉంటాయని కూడా తెలియజేస్తూ, మరొక్కసారి ఈ యొక్క హాస్పిటల్లో జరుగుతున్న కార్యక్రమాల్లో జాప్యం కానివ్వండి, నిర్లక్ష్యం కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, మా దృష్టికి తీసుకొచ్చిన సోదరులు సోదరిమణులు ఇన్ఫ్లుయెన్సర్స్కి
ఒకసారి వచ్చినప్పుడు
భవిష్యత్తులో మరిన్ని ఇంకా ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉంటే మా దృష్టికి తీసుకురండి. తప్పకుండా గత ప్రభుత్వం మాదిరిగా మా తప్పుల్ని ఏలు పెట్టి చూపించినందుకు మేము చర్యలు ఉండవు. మిమ్మల్ని అభినందిస్తూ మీ సహకారం తీసుకొని కూటమి ముందుకెళ్తుందని కూడా తెలియజేస్తూ.
అభినందిస్తాను. సివించలేదు సార్ రమ్మని.